peddapalli మండలం బ్రాహ్మణపల్లి గ్రామంలో గురువారం శ్రీ ఆదర్శ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పాఠశాలలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. అనంతరం ఇటీవల కాలంలో School Games Federation of India ఆధ్వర్యంలో నిర్వహించిన sixty eighth National School Games కు సెలెక్ట్ అయి మణిపూర్లో విజయం సాధించిన ఇల్లందుల వర్షిత్ గౌడ్ ని అభినందిస్తూ షాల్వాతో సన్మానం చేసి మెమోంటో బహుకరించారు. అనంతరం ఉపాధ్యాయులకి బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం పాఠశాల కరస్పాండెంట్ భాస్కర్, హెచ్ఎం సుజాత సిటీ న్యూస్ తో మాట్లాడుతూ, మా పాఠశాలలో విద్యా బోధనతో పాటు కల్చరల్ యాక్టివిటీస్ నిర్వహించడం జరుగుతుందని, నర్సరీ నుండి సెవెంత్ క్లాస్ వరకు అద్భుతమైన విద్యా బోధన అందించడం జరుగుతుందని, మమ్మల్ని నమ్మి మాకు ప్రోత్సాహం అందిస్తూ విద్యార్థులను పాఠశాలకు పంపిస్తున్న వారి తల్లిదండ్రులకి కృతజ్ఞతలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
శ్రీ ఆదర్శ పాఠశాల లోపల స్కూల్ డే ప్రోగ్రాం జరుపుకుంటున్నాం. గత వారం లోపల ఇల్లందు వర్షిత్ గౌడు అనే స్టూడెంట్, ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్ నేషనల్స్కి సెలెక్ట్ కావడం జరిగింది. అతడు నేషనల్స్కి పోయి సర్టిఫికెట్ సాధించడము మా పాఠశాలకి ఎంతో ఆనందదాయకము. దానికోసం కష్టపడ్డ వెంకటేష్ మాస్టర్కు మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఇల్లందు వర్షిత్ గౌడు తండ్రి గారు ఇల్లందు అంజిబాబు దాదాపుగా వారం పది రోజులు పిల్లగాని వెంబడి ఉండి పిల్లగాన్ని నేషనల్ తీసుకుపోయి ఈ విషయంలో ఆయన ఎంతో కష్టపడ్డాడు. మేము ఈ సందర్భంగా అతనికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ సంవత్సరము మా పాఠశాల లోపల చక్కటి ఎడ్యుకేషన్ మా టీచర్స్ అందించడం జరిగింది. వారికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలుపుతున్నాను. మా పాఠశాల దాదాపుగా ముప్పై సంవత్సరాలకు ఎక్కువనే నడుస్తుంది, పైబడి నడుస్తుంది. పిల్లల తల్లిదండ్రులందరికీ ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే చిన్న పల్లెటూరు, బ్రాహ్మణపల్లి చిన్న పల్లెటూరు అయినా కానీ మా మీద నమ్మకంతో వాళ్ళు చదువు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది అనే ఉద్దేశంతో పంపడం జరుగుతుంది. మా పిల్లలు దాదాపు పోయిన సంవత్సరం నుంచి వెళ్ళి కరాటేలో పార్టిసిపేషన్ చేస్తుర్రు. అదేవిధంగా డ్యాన్స్ కూడా శిక్షణ ఇస్తున్నాము. చక్కటి చదువుతో పాటు కల్చరల్ యాక్టివిటీస్ ప్రతి పండగ మా పాఠశాలలో జరుపుకుంటున్నాము. అన్ని దాదాపుగా peddapalli స్కూళ్ళకు ధీటుగా మేము విద్యా బోధన అందిస్తూ ఈ యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది.
శ్రీ ఆదర్శ యుపిఎస్ బ్రాహ్మణపల్లిలో ఈరోజు యాన్యువల్ డే ప్రోగ్రాం నిర్వహించుకోవడం జరిగింది. స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ నిర్వర్తించి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అందులో మా శ్రీ ఆదర్శ స్కూల్ పిల్లలు వివిధ రకాల గేమ్లలో పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో కరాటే నుండి తాంగ్తా, గేమ్కి నేషనల్కి సెలెక్ట్ ఇద్దరు పిల్లలు తెలంగాణ మన తెలంగాణ నుండి ఇద్దరు నేషనల్కి మన స్కూల్ నుండే సెలెక్ట్ కావడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఈ అకాడమిక్ ఇయర్లోనే కొత్తగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది గవర్నమెంట్. అందులో మా పిల్లలు ఇద్దరు నేషనల్కి సెలెక్ట్ కావడం మాకు చాలా ఆనందంగా ఉంది. సాదుల హర్షిత్ అండ్ ఇల్లందుల వర్షిత్ గౌడ్ అనే ఇద్దరు పిల్లలు సెలెక్ట్ కావడం జరిగింది. కానీ అనివార్య కారణాల వల్ల సాదుల హర్షిత్ వెళ్ళలేకపోయాడు. ఇల్లందుల వర్షిత్ గౌడ్ని నేషనల్ మణిపూర్లోని ఇంపాల్లో జరిగిన ఈ గేమ్స్కి తన పేరెంట్ అయిన ఇల్లందుల అంజిబాబు గౌడ్ తీసుకొని వెళ్ళి అక్కడ ఏ ఏ ఇబ్బందులైనా అన్నిటికీ ఓర్చుకొని తనని అక్కడి వరకు టెన్ డేస్ బాబుతో ఉండి అబ్బాయిని అక్కడ ఆడిపించి తను నేషనల్ సర్టిఫికేట్ తీసుకొని రావడం జరిగింది. బాబుని నేషనల్ సర్టిఫికేట్ సాధించినటువంటి ఇల్లందుల వర్షిత్ గౌడ్ ఇలాంటి మరెన్నో సర్టిఫికెట్లు సాధించాలి, ఇంకా ముందుకు వెళ్ళాలి. ఈ నేషనల్ సర్టిఫికేట్ అనేది ముందు పై చదువులకి కానీ జాబ్స్కి కానీ టూ పర్సెంట్ కోటాతో ఎంతో ఉపయోగపడుతుంది. ఈ వర్షిత్ గౌడ్ ఇంకా ఎదగాలని మా స్కూల్ నుండి మేము కోరుకుంటున్నాము. యాన్యువల్ డే ప్రోగ్రామ్ ఈరోజు చాలా చక్కగా నిర్వర్తించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా పిల్లలు కల్చరల్ యాక్టివిటీస్, కో కరిక్యులర్ యాక్టివిటీస్లో ఎంతో చక్కగా పాల్గొన్నారు. మా శ్రీ ఆదర్శ పాఠశాలలో కరిక్యులంతో పాటు కో కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా మా టీచర్స్ ఎంతో చక్కగా బోధిస్తున్నారు. పిల్లలని గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం, ప్రతి ఫెస్టివల్ని స్కూల్లో నిర్వర్తించడం, ఇంకా కరాటే ఈ టూ ఇయర్స్ నుండి స్కూల్లో కరాటే నేర్పించడం జరుగుతుంది. కరాటేలో ఎన్నో గోల్డ్ మెడల్స్ సాధించిన మా విద్యార్థులందరికీ మేము కృతజ్ఞత తెలుపుతున్నాము. చదువుతో పాటుగా పిల్లలకు చదువులో ఏమైతే ఉందో ఒక ఫ్రూట్స్ ఎట్లా వస్తాయి, ఫ్లవరింగ్ ఎట్లా వస్తుంది, డ్రిప్ ఇరిగేషన్ అంటే ఏంటి అనేది మేము విజిట్కి తీసుకెళ్ళి బయటికి పిల్లలకు ప్రత్యేకంగా చూపి చూపిస్తూ ఓన్లీ చదువు చెప్పడమే కాదు చూపిస్తూ నేర్పించడం జరుగుతుంది బయటికి విజిట్కి తీసుకెళ్ళి. ఇది మన తల్లిదండ్రులందరూ గుర్తించాలి. ఎంకరేజ్ చేస్తున్న మా తల్లిదండ్రులకి మేము ప్రత్యేక ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము.
పాడే జోలపాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గలు గిల్లేసి, బొగ్గును పట్టి ఊయలలూపే అమ్మాలారా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెన. అమ్మ పాడే జోలపాట అమృతాని కన్న తీయనంట. కురిసే వాన చూపులకి నీలి నింగి అమ్మ.
భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిది ఈశా. శివని వేదనగా అవని వేదనగా పలికెను పదము పరేశ. నీలకంధరా జాలి పొందరా, కరుణతో ననుగనరా. నీలకంధరా శైల మందిరా, మొరవిని బదులినరా. నవజామనోజ జగదీశ్వర మాలేందు శేఖర శంకర. పల్లె పల్లె సంబరాలే, రంగు రంగుల ముగ్గుల తీరే, కొత్త పూత మామిడల్లే, తొలి ఊగది బండల జోరే. కొమ్మలంచు కోయిలమ్మ పాడే పాటలు ఎన్నెన్నో, మదిలో పరవశించే వసంతాలు ఏవేవో. డుమడుమడుమ అరరే డుమడుడుమ, ఆహా డుమడుమడుమడుమ డుమారే డుమారే.